హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం maruti Suzuki Ertiga అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచే తీసుకోవాల్సి ఉంటుంది కారు. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga Z D I plus variant అండి. Maruti Suzuki Ertiga Z D I plus variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి గురుగాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ గురుగాంలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ మారలేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక కారుకి వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్స్ ఉంటే వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతంగా అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. S H V S smart hybrid engine అండి. దాదాపుగా ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి వన్ లీటర్ డీజిల్కి హైవే మీద. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, మంచి బేస్తో మంచి వర్కింగ్ అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్. ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S anti lock braking system, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా, నేను కాదు ఎవరు అమ్మినా ఇండియాలో మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అయితే కాలేదండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B C D లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. వన్ వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కాకపోతే ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పార్టీ నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుంది. మీ పేరు మీదకైతే కట్టి ఇవ్వటం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక కాస్ట్ విషయం కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కారుకి కార్ని తీసుకొని నడుపుకోవడమే, వాటర్ సర్వీసింగ్ చేసి అంత బాగుంది కార్ అయితే. ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ertiga Z D I variant అండి, టాప్ ఎండ్ వేరియంట్. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అయితే పడ్డాయండి, కామన్ అండి, అది ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. బ్రిడ్జ్ బ్రిడ్జ్ స్టోన్ కంపెనీదండి. అలాగే ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి ఈ కారుకి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Electrically adjustable and auto foldable side side ఇండికేటర్స్తో mirrors అయితే వస్తాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒక్కసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ car smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే లేవండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హార్న్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి రివర్స్ కెమెరా చూడొచ్చు, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రివర్స్ గేర్ వేయటం అయితే జరిగింది. అలాగే నావిగేషన్ కూడా అయితే ఉంటుందండి. అలాగే గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో అయితే ఉందండి ఏసీ. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి, రెండు వేల పదహారులో వచ్చినటువంటి కవర్స్ కూడా ఇంకా చింపలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉందండి, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. ఎనభై తొమ్మిది ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది, ఒకసారి చూడొచ్చు. ఈ కారు సర్వీసింగ్ ఎప్పుడైంది అనేది ఇరవై నాలుగో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు, డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లకు అయితే అయింది. మళ్ళీ నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లకు చేపియాలా. మళ్ళా ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదులో చేపియాల్సి ఉంటుంది, ఏది కారు వాడకపోతే. లేకపోతే మాత్రం పదివేలు తిరిగిన తర్వాత మార్చుకోవాల్సి ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ అలాగే రూఫ్ చాలా నీట్గా ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ డోర్స్ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇక బూట్ స్పేస్, డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుందండి, స్పేషియస్గానే అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కొద్దిగా స్పేస్ అయితే ఉంది చూడొచ్చు డిక్కీలో. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం అయితే ఉంది. ఇక ఇంజన్ అండి, యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది చూడొచ్చండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రెండు వేల పదహారులో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదు చూడొచ్చు, టైమింగ్ చైన్ కూడా మారలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు, కంపెనీ లేబుల్స్ బార్కోడింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ నుంచి కూడా ఎటువంటి హెవీ నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఇంజన్ నాయిస్ అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి, ఇంకొకసారి.
ఇంజిన్ ఆఫ్ చేయి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ ఆఫ్ చేసేయి. రెండు వేల పది రెండు వేల పదహారు కార్ అండి. ఎనభై వేల కిలోమీటర్లు తిరిగింది. Maruti Suzuki Ertiga Z D I variant, first owner car. Two keys అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.